Hallelujah.
Amen. Thank you pastor గారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
Thank you, sir.
జాయిన్ అయినటువంటి ప్రతి ఒక్క సేవకునికి యేసుక్రీస్తు నా పేరిట వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో మనం వందనాలు సార్.
వందనాలు సార్.
దేవుని వాక్యాన్ని చూద్దాం. సో ఈ రక్షణ మార్గముని మనం చూస్తున్నాము. వారం వారం ఎవరైతే జాయిన్ అవుతున్నారో వారికి అర్థమై ఉంటది దేని గురించి మనం నేర్చుకుంటున్నాం అనేది. సో ఈ రక్షణ మార్గం అనే దాంట్లో మనం చూసినటువంటి అంశం మొదటిది ఒక మూల మనిషి గురించి చూసాం. దేవుడు మూల మనిషిని ఎలా సృష్టించాడు అనేది. రెండోదిగా మనము చూసినటువంటిది ఒక సమస్యల గురించి, మానవ జాతికి వచ్చినటువంటి సమస్యలు, అది సాతాను కానీ మూల పాపము కానీ దేవుని నుండి దూరం అవటం కానీ. మూడోదిగా మనం చూసింది దేవుని నుండి దూరమైనటువంటి మానవ జాతి యొక్క ఆరు ప్రాథమిక సమస్యల గురించి చూసాము. ఆరు సమస్యలు సాతాను బిడ్డలుగా మా మారటం, విగ్రహారాధన చేయటము, ఆ తర్వాత మానసిక సమస్యలు కానీ శారీరక సమస్యలు కానీ, మరణము మరియు నరకము, ఆ తర్వాత ఆత్మిక స్వాస్థ్యము. ఈ ఆరు సమస్యలు ప్రతి ఒక్క మనిషిని వెంటాడుచున్నాయి. సో ఈ సమస్యల నుండి బయటపడటానికి మనిషి యొక్క ప్రయత్నాల గురించి మనం చూసాం. నాలుగోదిగా అంటే మతాలను వెంబడించటం కానీ, మంచి పనులు చేయటం కానీ, తత్వజ్ఞానం కానీ, లేదా విజ్ఞానమునో భవిష్యవాణినో వారు పట్టుకొని దాని మూలమున సమస్యల నుండి బయటికి రావాలని ప్రయత్నిస్తున్నారు. కానీ అది అసాధ్యం. ఆ తర్వాత పోయిన వారం మనం చూసినటువంటిది యేసే క్రీస్తు అని. యేసు క్రీస్తు వారే సమస్య సమస్యలకు పరిష్కారం అనే దాన్ని చూసాము. యేసే క్రీస్తు అనేదాన్ని మనం అర్థం చేసుకోవాలి. యేసు క్రీస్తు అనేదానికి యేసే క్రీస్తు అనేదానికి చాలా తేడా ఉంది. యేసు క్రీస్తు అంటే ఒక పేర్లా మనము ఆ ప్రస్తావిస్తాం, కానీ యేసే క్రీస్తు అంటే క్రీస్తు అనగా అభిషక్తుడు మనకు తెలుసు. అభిషక్తుడు యేసు ప్రభు వారి లోకంలో అభిషక్తునిగా వచ్చాడని.
ఏ ఏ ఒక్క పనుల మీద వచ్చాడు అంటే, ఒకటి రాజుగా ఆయన సాతానును నాశనం చేయటానికి, సాతానుకు ఉన్నటువంటి బలమును అధికారాన్ని నాశనం చేయటానికి వచ్చాడని. రెండోదిగా ఆయన యాజకునిగా అభిషేకింపబడి వచ్చాడు. యాజకుని పని ఏంటంటే పాప నివారణము, అది యేసు ప్రభు వారు సిలువలో చేశారు. మూడోదిగా ఆయన ప్రవక్త పని చేయటానికి అభిషేకింపబడ్డాడు. ప్రవక్త పని ఏంటంటే ప్రజలను దేవుని దగ్గరికి నడిపించటం. సో యేసే క్రీస్తుగా అంటే అభిషక్తునిగా ఈ లోకంలోకి వచ్చి నిజమైన రాజుగా, నిజమైన యాజకునిగా, నిజమైన ప్రవక్తగా ఆయన మనల్ని మనల్ని పాపము సో ఇటు మనం చూస్తుండేది నిజమైన రాజుగా, యాజకునిగా, ప్రవక్తగా యేసు ప్రభు వారు మనల్ని సాతాను నుండి, పాపము నుండి మరియు నరకపు నేపథ్యం నుండి విడిపించడానికి వచ్చారు అనేది గడిచిన వారం మనం నేర్చుకున్నటువంటి క్లాస్. అందుకనే యేసే క్రీస్తుగా ఉన్నారు. ఈ యొక్క సత్యాన్ని మనం ఏం చేయాలి అనేది ఇప్పుడు నేర్చుకోబోతున్నాం. ఒక ఐదు విషయాలు మనసులో పెట్టుకుందాం. మొదటిది వాగ్దానం. అంటే యేసు ప్రభు వారు ఈ లోకంలో జన్మించే ముందే ఆయన గురించిన వాగ్దానం ఉండేది. ఇతరుల ఇతరుల వల్లే యేసు ప్రభు వారు ఈ లోకంలో జన్మించలేదు. అంటే ఇప్పుడు నువ్వు నేను ఎలా జన్మించామో అలాగా మనము ఈ లోకంలో జన్మిస్తామనే ప్రవాదన ప్రవచనాలేమి ఉండేటివి కాదు. కానీ యేసు ప్రభు గురించి ఉండేటివి. ఆ వాగ్దానం ఏదనగా ఆదికాండము మూడు పదిహేనో వచనంలో మనం చూసినట్లయితే ఒక స్త్రీ సంతానముగా యేసు ప్రభు వారు ఈ లోకంలోకి జన్మిస్తారు, ఈ లోకంలోకి వస్తారు అనేది అప్పుడే రాయబడి ఉంది. ఆదికాండము ఒకటి మూడో అధ్యాయము ఒకటి నుండి ఐదులో ఆదాము హవ్వ పాపం చేస్తారు. దేవుడు ఏదైతే చేయొద్దని చెప్తాడో ఆ పండుని తిని వాళ్ళు పాపం చేస్తారు. కాబట్టి దేవుడు వారిని ఏదెను తోట వనములో నుండి బయటికి త్రోసివేస్తాడు. త్రోసివేసే ముందు వారికి వారు చేసినటువంటి పాపానికి శాపాలు లేదా శిక్షలు అమలు చేస్తూ ఒక వాగ్దానాన్ని ఇస్తాడు. అదే ఆదికాండం మూడు పదిహేను. ఇది మొదటి సువార్త వచనం బైబిల్లో. ఇది మొదటి సువార్త వచనం. ఎందుకంటే ఈ మొదటి సువార్తలో చెప్పేది ఏంటంటే స్త్రీ సంతానము యేసు ప్రభు వారు ఈ లోకంలోకి వస్తారనే దాన్ని మనం చూస్తున్నాం.
ఎందుకు వస్తాడంటే ఆ సాతాను యొక్క తలను కొట్టడానికి. సాతాను తల అనగానే అది అధికారాన్ని సూచిస్తుంది, తల అనగానే అదొక బలమును సూచిస్తుంది. కాబట్టి సాతాను ఒక బలముని, అధికారాన్ని నాశనం చేయటానికి స్త్రీ సంతానముగా కన్యక గర్భంలో యేసుప్రభు వారి లోకంలోకి వస్తారని చెప్పేసి మొదటి ఒక సువార్తను మొదటి మనిషికి దేవుడు ఇచ్చాడు. ఇంకో వాగ్దానం, చాలా వాగ్దానాలు ఉన్నాయి. యేసు ప్రభు వారు ఎలా రా వస్తాడు, ఎక్కడ వస్తాడు, ఏ ఒక ఊర్లో జన్మిస్తాడు, ఆ గాడి మీద రావటం కానీ, ప్రతి ఒక్క వాగ్దానాలు యేసు ప్రభు జీవితంలో ఏదైతే జరగబోతుందో ప్రతి ఒక్క దాని గురించి కూడా వాగ్దానాలు ఉన్నాయి. కానీ చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక మూడు వాగ్దానాలు మాత్రమే నేను చదువుతున్నాను. నిర్గమకాండంలో మూడు పద్దెనిమిదిలో మనం చూసినట్లయితే ఆ మూడో అధ్యాయంలో దేవుడు మోషేతో మాట్లాడతాడు. మాట్లాడేటప్పుడు ఆ మోషేకి ఇచ్చే ఒక ఒడంబడిక ఏదనగా రక్తపు ఒడంబడిక, ఆ బలిని సమర్పించాలి అని, యెహోవా దేవునికి మీరు బలులు అర్పించాలి అని చెప్పేసి చెప్తాడు. ఆ బలి అనగా రక్త ప్రోక్షణ. దేవుడు ఆది కాండంలో నుండి ఆ ఈ యొక్క పాత నిబంధన గ్రంథంలో ఉన్న ప్రతి ఒక్క పుస్తకంలో నుండి వారికి నేర్పించినది ఏదనగా ఆ రక్త బలులు ఇవ్వటం. అబ్రహాము రక్త బలి ఇచ్చేవాడు, బలిపీఠాన్ని కట్టి నోహా చేశారు. అలాగే ఇస్సాకు, యాకోబు, వీళ్ళందరూ వీళ్ళందరికీ ఎవరు నేర్పించారు? ఆ యొక్క బలిపీఠాన్ని కట్టాలి, బలులు అర్పించాలనేది ఎవరు నేర్పించారు వీళ్ళకంటే? దేవుడే నేర్పించింది దీన్ని చేయాలని చెప్పేసి. ఎందుకంటే ఆ రక్తం లేకుండా పాప నివారణ కాదు. ఇప్పుడు ఆదికాండం మూడు పదిహేనులో ఎలాగైతే స్త్రీ సంతానంగా యేసుప్రభు వారు ఈ లోకంలోకి వస్తారని చెప్పి రాయబడి ఉందో, ఆ స్త్రీ సంతానంగా వచ్చే యేసుప్రభు వారు రక్తాన్ని కార్చాలి, ఆ రక్తము ద్వారా మన పాపాల్ని క్షమించాలి అనేది అదొక నీడగా ఉండేది. బలులు అనేది ఒక నీడ, కానీ అది వాస్తవంగా యేసుప్రభు వారు వచ్చి దాన్ని నెరవేర్చాలి. నూతన గ్రంథంలో యెషయా గ్రంథంలో ఏడు పద్నాలుగులో కూడా ఇక్కడ మనం చూసేది ఒక కన్యకురాలు గర్భవతి కుమారుని కంటదని చెప్పేసి, ఆయన పేరు ఇమ్మానుయేలు అని. అంటే ఇవి వాగ్దానాలు. యేసు ప్రభు వారు ఈ లోకంలోకి రావాలి, ఎలా వస్తాడు, ఏం చేస్తాడు అనేది వాగ్దానం. రెండోదిగా మనం చూసినట్లయితే నెరవేర్పు. యేసు అంటే క్రీస్తు గురించిన వాగ్దానాలు మనం చూసాము. రెండోదిగా అవి నెరవేర్చబడ్డాయనే దాన్ని చూస్తున్నాం. మత్తయి ఒకటి ఇరవై ఒకటి నుండి ఇరవై మూడులో మనం చూసినట్లయితే ఏదైతే ఆది కాండంలో మూడు పదిహేనులో స్త్రీ సంతానంగా యేసుప్రభు వారి లోకంలోకి వస్తారని చెప్పి రాయబడి ఉందో, యెషయా గ్రంథంలో ఏడు పద్నాలుగులో కన్యకలో కన్యకరాలు గర్భవతి ఒక కుమారుని కంటదని చెప్పి రాయబడి ఉందో అది మత్తయి ఒకటి ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడులో మనం చూసినట్లయితే ఆ వాగ్దానము నెరవేరేదాన్ని మనం చూస్తున్నాం. దేవునామానికి స్తోత్రం కలుగును గాక. సో ఆ మరియా, కన్య మరియా గర్భవతి అయి కుమారుని కంటది, ఆయన పేరు ఇమ్మానుయేల్ పెడతారు, అంటే యేసు అని పెట్టి పేరు పెట్టడం మనం చూస్తున్నాం. మత్తయి గ్రంథంలో మత్తయి సువార్తలో పదహారు పదహారులో మనం చూసినట్లయితే Simon పేతురు చాలా చక్కగా సెలవిస్తున్నాడు. ఇప్పుడు అదే మత్తయి సువార్తలో పదహారు పదమూడు నుంచి మనం చదివినట్లయితే యేసుప్రభు వారు అడిగే ఒక ప్రశ్న, ప్రజలు నన్ను గురించి ఏమనుకుంటున్నారు, నన్ను ఎవరు అనుకుంటున్నారు అని ఒక ప్రశ్న అడుగుతాడు. దానికి జవాబుగా అక్కడున్న శిష్యులు చెప్పేది ఏంటంటే, కొంతమంది మిమ్మల్ని స్థానికుడైన యోహాన్ అంటున్నారు, కొంతమంది ఎలియా అంటున్నారు, కొంతమంది యెరెమియా అంటున్నారు, ఇంకా కొంతమంది ప్రవక్తల్లో ఒకరుగా భావించుకుంటున్నారు. అంటే సరే వారేదో అనుకుంటున్నారు, కానీ మీరేమంటున్నారు? ఇన్ని సంవత్సరాలుగా నాతో ఉన్నారు కదా, నన్ను మీరెవరు అనుకుంటున్నారు అని యేసుప్రభు వారు శిష్యులతో అడగగా Simon పేతురు సెలవిచ్చే ఒక మాట మత్తయి పదహారు పదహారు. మా యొక్క ట్రూ గాస్పెల్ మినిస్ట్రీస్ అని, ట్రూ గాస్పెల్ గా ఈ యొక్క ట్రూ గాస్పెల్ అని ఎందుకు దీన్ని పేరు పెట్టుకొని ఈ యొక్క వరల్డ్ ఎవాంజలిజం లోక సువార్తీకరణ చేయాలని మేమందరూ ప్రయత్నిస్తున్నామంటే మత్తయి పదహారు పదహారు దానికి కీలకమైనటువంటి ఒక బునాది వచనం. యేసే క్రీస్తు అని ప్రపంచానికి తెలియజేయాలి అని. ఎందుకంటే ఇప్పుడు ఇశ్రాయేలు కూడా యేసుని క్రీస్తుగా అంగీకరించుకోవట్లేదు. ఇంకా మెస్సియా వస్తారని చెప్పేసి యూదులు ఇస్రాయేలీలు ఎదురు చూస్తున్నారు. కానీ మనమైతే రెండు వేల సంవత్సరాల కింద వచ్చినటువంటి యేసే క్రీస్తుగా మనం నమ్ముచున్నాం. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. సో మత్తాయిలో పదహారు పదహారులో Simon పేతురు సెలవిచ్చేది, నీవు సజీవుడగు దేవుని కుమారుడు అయినటువంటి క్రీస్తు అని చెప్పుచున్నాడు. ఇదే మనందరి యొక్క కన్ఫెషన్ అవ్వాలి, ఒప్పుకోలు అవ్వాలి, ఇదే మన యొక్క విశ్వాసం అవ్వాలి. ఆ యేసే క్రీస్తుగా మనం అంగీకరించాలి. యోహాను సువార్త పంతొమ్మిది ముప్పైలో ఆ యేసు ఈ లోకంలో వచ్చింది ఎందుకంటే ప్రతిదాన్ని నెరవేర్చటానికి, మన సమస్యలన్నింటినీ తీర్చటానికి. అందుకనే ఆ యొక్క చీలిక పుచ్చుకున్న తర్వాత యేసు ప్రభు వారు సిలువలో చెప్పినటువంటి మాట సమాప్తమాయను. నీ యొక్క నీ జీవితంలో సాతాను పనులు సమాప్తమై ఆయనని చెప్తున్నాడు. నీ జీవితంలో నా పాపానికి ఒక పరిహారము, ఆ పని నేను ముగించున్నాను. నరకం నుండి నిన్ను విడిపించే పని సమాప్తమైందని చెప్పేసి చాలా ప్రాముఖ్యమైన సమాప్తమనగా ఏదైతే మనం చేయలేకపోయామో ఆ పనిని దేవుడు చేశాడు. సాతాను నుండి విడిపించుకోవటానికి మన వల్ల అవ్వలేదు, పాపము నుండి పరిహారం మన వల్ల అవ్వలేదు, నరకం నుండి విడిపించుకోవటం వల్ల అనేది మన వల్ల అవ్వట్లేదు. కాబట్టి యేసు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చి సిలువలో ఈ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని ఇచ్చాడు. దేవుని నామానికి స్తోత్రం. సో ఏదైతే నెరవే వాగ్దానింపబడిందో అది నెరవేర్చబడింది అనేది మనం చూస్తున్నాం.
మూడోదిగా ఈ దేవుని వాగ్దానాలు మరియు రెండోదిగా అది నెరవేర్చబడినటువంటి దాన్ని మనం విశ్వసించాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఎప్పుడైతే దేవుని యొక్క సత్యాన్ని సరిగా తెలుసుకొని దాన్ని విశ్వసిస్తామో అప్పుడే మనము మరలా దేవుని బిడ్డలుగా దేవుని చెంతకు రావటం, రక్షణ పొందుకోవటం జరుగుతుంది. సత్యాన్ని సరిగ్గా గ్రహించడం చాలా ప్రాముఖ్యం. చర్చికి వెళ్ళే వాళ్ళందరూ రక్షింపబడినారని కాదు. చర్చికి వెళ్ళే వాళ్ళందరూ లేదా బాప్తిసం తీసుకునే వాళ్ళందరూ పరలోకానికి వెళ్తారనేది కాదు. సత్యాన్ని సరిగా తెలుసుకోవటం చాలా ప్రాముఖ్యం. ఎంతో మంది ఇప్పుడు మీ సంఘాల్లోనే మీరు ఆలోచించండి, మీరు పరిచర్య ప్రారంభించిన రోజు నుండి ఈ రోజు వరకు ఎంతమంది మీ సంఘానికి వచ్చి వెళ్ళి ఉండొచ్చు. ప్రారంభంలో ఉన్న వారు ఇప్పుడు లేరు, మధ్యలో ఉన్నవారు ఇప్పుడు లేరు, చాలా మంది కొత్త వాళ్లే ఉండొచ్చు. ఇప్పుడు ప్రారంభంలో వచ్చిన విశ్వాసులు ఇప్పుడు లేకపో పోవచ్చు మీ సంఘాల్లో. ప్రారంభంలో నుండి లేదా మధ్యలో వచ్చిన వారు చాలా మంది చాలా విశ్వాసం పరుగా కనిపించారు మనకు. వారు రక్షణ పొందుకున్నారనే మనం అనుకున్నాం చాలా మందిని చూసి. వారు చేసే ప్రార్థన, వారు సంఘాల్లో చేసే పనులు, మనతో వాళ్ళు ఉన్నటువంటిది, మనతో వాళ్ళకున్న సహవాసము, వాళ్ళు చేసే ఆరాధన, వాళ్ళు పాడే పాటలు, వీటన్నిటిని విని మనం కూడా అనుకున్నాము నిజంగా వీళ్ళు రక్షింపబడిన వారు, దేవుని బిడ్డలు అనుకున్నాం. కానీ ఈ రోజుల్లో ఆ సంఘాన్ని వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ విగ్రహారాధన చేస్తున్నారు, పాపం చేస్తున్నారు. ఎందుకు నేను అంటున్నానంటే, సత్యాన్ని ఎవరైతే పూర్తిగా గ్రహిస్తారో వారు ప్రాణాలైనా కోల్ కోల్పోతారు కానీ, వదిలేస్తారు కానీ యేసయ్యను వదిలిపెట్టరు. ఇప్పుడు కూడా మీ సంఘాల్లో ఉండే వారి గురించి నువ్వు ఆలోచించు, సత్యాన్ని సరిగ్గా బోధించు. మనము శరీరానికి సంబంధించిన విషయాల గురించి కాదు బోధించాల్సింది, ఆత్మకు సంబంధించినది. యేసయ్య అనేది ఆత్మకు సంబంధించిన దేవుడు. బైబిల్ అనేది ఆత్మకు సంబంధించినది, ఆత్మిక రాజ్యాన్ని గురించి సంబంధించినది. భూలోక రాజ్యం ఆల్రెడీ దేవుడు మనకి ఇచ్చాడు, ప్రతిదీ ఆయన సృష్టించాడు, మనకి ఇచ్చాడు. దాని గురించి చెప్పడానికి ఏముంది చెప్పండి? మరి చెప్పాల్సిందల్లా కనిపించని దేవుడైన యేసు, ఆయన వచ్చి లోకంలో మనిషిగా వచ్చి ఏం చేశాడు, ఎందుకు చేశాడు, ఏం చేశాడు అనే దాని గురించి చెప్పటం, ఎందుకు ఆయన వచ్చి శిలువలో మరణించాడు, దాన్ని మనం సరిగ్గా చెప్పడం, వారు దాన్ని ఆ సత్యాన్ని సరిగ్గా గ్రహించి యేసు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించుకోవటం చాలా ప్రాముఖ్యం. అందుకని యోహాను సువార్త ఒకటి పన్నెండు సెలవిస్తుంది, ఎందరు అతన్ని అంగీకరించారో, ఆయన నామంలో విశ్వాసం ఉంచారో వారందరూ కూడా దేవుని పిల్లలు అవుతారని చెప్పేసి. యేసయ్యని విశ్వసించేవారు దేవుని పిల్లలు అవుతారు. ఇది చాలా గొప్ప ఆశీర్వాదం. యాక్చువల్లీ విశ్వాసం విశ్వసించటం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి ఒకే ఒక మార్గం యేసయ్యని అంగీకరించుకోవటమే మనం దేవుని పిల్లలు అవ్వటానికి గల మార్గం.
యేసయ్యని ఎందుకు అంగీకరించుకోవాలి మనం అంటే దేవుని పిల్లలు అవుటకు. చాలా మంది మనం ఏం చేస్తాం, యేసయ్యని నమ్ముకుంటే నీకు విడుదల దొరుకుతుంది, ఆరోగ్యం దొరుకుతుంది, నీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, ఇంకోటి మరొకటి. ఓకే, ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, కాదనట్లేదు. కానీ అది కాదు కదా ప్రాముఖ్యం. అదే నేను చెప్పేది, మనం శారీరకమైనటువంటి విషయాల్ని చాలా బోధిస్తూ లేదా ఎక్కువ ఆద్యతను లేదా ప్రాముఖ్యతను ఇస్తూ ఆత్మిక విషయాల్ని చాలా తక్కువ ప్రాముఖ్యతను ఇస్తున్నాం కాబట్టి మన విశ్వాసులు ఆ సత్యాన్ని సరిగా గ్రహించుకోవట్లేదు. ఎంతమంది మన సంఘానికి వస్తున్నారు అనేది కాదు, ఎంతమంది శిష్యులుగా ఉన్నారు, ఎంతమంది దేవుని కోసం ఉన్నారు అని చెప్పేసి మనం ఎవరిని కూడా బలవంతంగానో మన ఒక మన ఒక ఆలోచనలతో మన మాటలతో వారిని మనం సంఘంలో పెట్టుకోలేదు చాలా రోజులు. వారు సత్యాన్ని గ్రహించుకొని సత్యంలో ఉంటే మాత్రమే ఎన్ని కష్టాలు ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ దేవుని కోసం వాళ్ళు బ్రతుకుతారు. లేదంటే ఈ రోజు కాకపోతే రేపు వదిలేసి వెళ్తుంటారు సంఘాన్ని. సత్యాన్ని తెలుసుకున్న వాళ్ళు దేవుని కోసం బ్రతుకుతారు. కాబట్టి ఎందుకు వారు యేసు ప్రభుని అంగీకరించుకోవాలనే సత్యాన్ని మనం చాలా చాలా బాగా వారికి అర్థమయ్యేలా చెప్పాలి. రోమీయులకు రాసిన పత్రిక పది తొమ్మిది నుండి పదిలో మనం చూసినట్లయితే హృదయంలో విశ్వసించాలి, నోటి నుండి ఒప్పుకోవాలి, అప్పుడు వారికి రక్షణ కలుగుతుందని చెప్పేసి. హృదయంలో అంగీకరించటం అంటే సత్యాన్ని గ్రహించటం, ఉత్తగానే విశ్వసించ విశ్వసించటం కాదు. సత్యాన్ని సరిగ్గా మనం గ్రహించి విశ్వాసం ఉంచి ఆ తర్వాత మన నోటితో దాన్ని ఒప్పుకోవాలి, అవును యేసే క్రీస్తు అని చెప్పేసి. ప్రకటన గ్రంథంలో మూడు ఇరవైలో మనం చూస్తున్నాం, తలుపులను ఇగో నేను తలుపుల వద్ద నిల్చుండి తట్టుచున్నానని చెప్పేసి. ఎవరైతే ఆ స్వరాన్ని విని తలుపులు తెరుస్తారో వారి ఎదుగు నేను వస్తాను, వారి జీవితాల్లోకి నేను వస్తాను, వారి హృదయాల్లోకి నేను వస్తాను. తలుపు తట్టడం అంటే సువార్తను వినటం, క్రీస్తుని గురించినటువంటి సువార్తను వినటం. ఆ శబ్దాన్ని ఎవరైతే విని ఇది నిజము అని చెప్పేసి వారు వారి యొక్క హృదయపు తలుపులను యేసే కోసం తెరుస్తారో, యేసే నిజమైన దేవుడుగా అంగీకరించుకుంటారో వారితో ఇమ్మానుయేలుగా యేసు ప్రభు వారు ఎల్లప్పుడూ ఉంటారు. సమూయేలు రాసిన పత్రికలో ఆ పుస్తకంలో ఇరవై ఏడు ఒకటిలో మనం చూసినట్లయితే, సమూయేలు సామెతలు ఇరవై ఏడు ఒకటిలో చూసినట్లయితే, రేపటి దినమును గురించి మనము అతిశయపడకూడదు, ఎందుకనగా ఈ దినం ఏమవుతుందో మనకు తెలియదు. రక్షణ అనేది ఈ రోజు ఇప్పుడు, అంతేగాని ఇంకా సంఘానికి వచ్చే చాలా మంది నువ్వు బాప్తిసం తీసుకో అంటే లేదయ్య గారు నేను ఇంకా ఒక మూడు నెలలు పోని, ఆరు నెలలు పోని, లేదా ఒక సంవత్సరం పోని అని చెప్తుంటారు. వారికి సత్యం తెలియదు కాబట్టి సమయాన్ని తీసుకుంటుంటారు. వారు సత్యాన్ని గ్రహించిన రోజే ఈ రోజు నాకు కావాలి, నాకు ఒక బాప్తిసం కావాలి, నేను దేవుని నమ్ముకున్న తర్వాత ఇంక బాప్తిసం ఏమి అని చెప్పేసి వారే అడుగుతారు. వారికి సరిగ్గా సత్యం తెలియనప్పుడే బాప్తిసం తీసుకోవటానికి కానీ సంఘానికి సరిగ్గా రావటం కానీ చేయలేరు. ఆత్మికమైన బలహీనులుగా వారు ఉంటారు. కాబట్టి ఈ యొక్క మూడోది విశ్వసించటం చాలా ప్రాముఖ్యం. దేన్ని విశ్వసించాలి, ఎలా విశ్వసించాలని. నాలుగోదిగా విశ్వాసపు ప్రార్థన, అంగీకారపు ప్రార్థన ఎలా చేయాలి? ఎవరైనా ఒక అన్యుడు యేసు ప్రభువుని అంగీకరించుకుంటాడంటే ఆయన ఆయనకి మనం నేర్పాలి ఎలా అంగీకరించుకోవాలని చెప్పేసి. ఎందుకంటే ఆయనకి తెలియదు యేసు ప్రభుని ఎలా అంగీకరించుకోవాలో తెలియదు. కాబట్టి సేవకునిగా, దేవుని పిల్లలుగా మనం వారికి నేర్పించాలి. ఎలా ఉదాహరణకు ఒక చిన్న ప్రార్థన చేయాలని వాళ్ళకి నేర్పించాలంటే, లేదా బాప్తిసం ఇచ్చేటప్పుడు వారితో ఆ ఒప్పుకోలు ప్రార్థన చేయించాలంటే, ప్రియమైన దేవా, నేను పాపిని, ఇంతవరకు నాకు నచ్చిన జీవితాన్ని నేను నడిపించాను, కానీ ఈరోజు యేసు క్రీస్తు అని నేను నమ్ముచున్నాను. ఆ క్రీస్తు నా కోసం సిలువలో మరణించారు, నా కోసం పునరుత్థానం అయ్యాడు అని నేను నమ్ముచున్నాను. ఇప్పుడు ఆ క్రీస్తుని నా హృదయంలో, నా హృదయపు తలుపులు తెరిచి ఆహ్వానిస్తున్నాను. యేసే నా రక్షకునిగా, నా క్రీస్తుగా, నా యజమానిగా ఈ రోజు నుండి ఉండాలని నేను విశ్వసిస్తున్నాను. ఇన్ని రోజులు నాకు ఇష్టమైన జీవితాన్ని జీవించాను, కానీ ఇకపైన యేసయ్యకు ఇష్టమైనటువంటి, దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని నేను జీవిస్తానని చెప్పేసి యేసుక్రీస్తు నామంలో ప్రార్థించటం నేర్పించాలి. ఎప్పుడైతే మన పాపాలను ఒప్పుకొని యేసయ్యే నా దేవునిగా, నా క్రీస్తుగా, నా యజమానిగా నా హృదయంలో స్వీకరించుకుంటానో అప్పుడే మనకు రక్షణ దొరుకుతుంది. ఇన్ని రోజులు నా కోసం నా ఆలోచనల చొప్పున, నా అలవాట్ల చొప్పున, నా యొక్క గురి, నా యొక్క ఉద్దేశాల కొరకు జీవించాను. కానీ ఈ అంగీకారపు ప్రార్థన అనేది మనల్ని మనం సిలువలో వేసుకోవటం. ఇక పైన మనం కాదు, క్రీస్తు మనలో బ్రతకాలి, క్రీస్తు మనలో జీవించాలి. అదే నిజమైన అంగీకారపు ప్రార్థన. ఆఖరిగా ఐదోది మనం చూసినట్లయితే కృపను మనం పొందుకుంటాం. అంటే ఆ కృప అనగానే రక్షణ. దేవుని కృప, దేవుని కృప అంటుంటాం. దేవుని కృప అనగా ఏంది? రక్షణ. నిజమైన దేవుని కృప అంటే రక్షణ. ఈరోజు మనకి ఏదైనా ఒక ఆరోగ్యం ఉందంటే దేవుని కృప అంటాం. దేవుడు ఏదైనా ఒక తలుపు తెరిచాడు, ఒక డబ్బులు ఇచ్చాడంటేనో, లేదా ఒక పని దొరికిందంటేనో, శారీరకంగా ఏదైనా దేవుడు ఆశీర్వదించాడంటే అది దేవుని కృప అంటాం. కానీ అసలైన దేవుని కృప అంటే రక్షణ. కృప అనగా ఏది అంటే మనము ఆశించిన దాన్ని దేవుడు ఇచ్చేది, మనం ఎదురు చూడ ఎదురు ఎదురు చూడని దాన్ని మనం దేవుడు దేవుడు మనకి ఇచ్చేది కృప. రక్షణను మనం ఎదురు చూడలేదు, సాతాను నుండి విడుదల పొందుకోవటాన్ని మనం ఎదురు చూడలేదు, పాప క్షమాపణాన్ని మనం ఎదురు చూడలేదు, నరకం నుండి మనం తప్పించుకోవాలి, పరలోకానికి వెళ్ళాలని మనం ఎప్పుడూ అనుకోలేదు. కానీ దేవుడు వాటిని ఇచ్చాడు. ఇది కృప. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండు ఎనిమిది తొమ్మిదిలో మనం చూసినట్లయితే, మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే అది. అంటే నువ్వు నేను చేసిన పనుల ద్వారా, మంచి పనుల ద్వారా కాదు ఈ రక్షణ దొరికేది, ఇది దేవుని కృప. యోహాను రాసిన సువార్తలో ఐదు ఇరవై నాలుగులో మనం చదవచ్చు, నా మాట విని నన్ను పంపిన వారి యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడని, వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని చెప్పేసి వాక్యం సెలవిస్తారు. అంటే రక్షణ అనగా మరణం నుండి జీవంలోకి రావటం, రక్షణ అనగా పాపం నుండి పరిశుద్ధతలోకి రావటం, కృప అనగా నరకం నుండి పరలోకం వైపు రావటం. సో ఇది క్రీస్తు ద్వారా మనకు దొరికింది. అందుకనే దేవుని కృప అనేది. కొలొస్సయులకు రాసిన పత్రికలో ఒకటి పదమూడులో కూడా ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసినాడని చెప్పేసి, ఇది దేవుని కృప. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. సో ఈ ఐదు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి వాగ్దానము, రెండోది నెరవేర్పు, మూడోది విశ్వాసము, నాలుగోది అంగీకారపు ప్రార్థన, ఐదోది కృప. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సమయమైంది, ప్రార్థన చేసుకుందాం. వచ్చే వారం మనము అంగీకార అంగీకారం చేసుకున్న తర్వాత దేవుడిచ్చే ఏడు ఆశీర్వాదాలు, నిజమైన ఆశీర్వాదాల గురించి చూద్దాం, ప్రార్థించుకుందాం. మమ్మల్ని ఎక్కువగా ప్రేమించే మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభువా, చేరి వచ్చిన ప్రతి ఒక్క దైవ సేవకునికి విశ్వాసాన్ని ఆశీర్వదించండి. మేమందరూ రక్షింపబడిన వారుగా, యేసే క్రీస్తుగా అంగీకరించిన వారుగా మీకోసం జీవించడానికి సహాయం చేయండి. మీ పరిచర్యలో మమ్మల్ని వాడుకోండి. రేపు ఆదివారం ప్రభువా, మేమందరూ సంఘంతో చేరి మిమ్మల్ని ఆరాధించడానికి, స్తుతించడానికి, మీ వాక్యం బోధించేటప్పుడు ఆ సత్య వాక్యములు బోధించి వారిని బలపరచడానికి, సత్యంలో నడిపించడానికి సాయం చేయండి. యేసే నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.